ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షాల యొక్క కారణంగా కొన్ని గ్రామాలు, కొన్ని ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. వీరిలో భాగంగా మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నగరము ఎంతో నష్టానికి లోనైంది. ఈ నష్టం పూడ్చడానికి ఎంత ఇచ్చినా సరే, ఎంతవరకు సహాయం చేసినా సరే ఈ నష్టము పూడేటువంటి పరిస్థితుల్లో లేదు. మరి మెయిన్గా విజయవాడ యొక్క ప్రకాశం బ్యారేజీ యొక్క చుట్టుపక్క ప్రాంతాలు మరియు రాజరాజేశ్వరపేట, సింగనగరు మరియు రైల్వే ట్రాక్స్ మరియు ప్రకాశం బ్యారేజీ యొక్క డౌన్ ప్రాంతము మరియు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు అసలుకవి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఏదైతే వాయనాడు ప్రాంతంలో ఎలాగైతే అన్ని గ్రామాలు కొట్టుకుపోయాయో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇల్లులు అన్నీ కూడా అన్నీ దాదాపు ఒక సిక్స్ సెవెన్ ఫీట్స్ యొక్క హైట్లో వర్షం యొక్క నీటితోటి అన్నీ మునిగిపోవడం జరిగింది. ఈ యొక్క జరిగినటువంటి ఈ యొక్క నష్టంలో ఎంత జరిగింది, ఏం సంగతి అనేటువంటిది అంచనా వేయటం కూడా చాలా కష్టతరంగా ఉంది. దీన్ని ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విషయాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి ఎలాగైనా సరే కేంద్రం నుంచి నిధులు తేవాలని ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా జరిగినటువంటి నష్టానికి ఎంతో కొంత సహాయంగా మొట్టమొదటగా జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణకి మరియు ఆంధ్రప్రదేశ్కి యాభై లక్షలు యాభై లక్షలు సహాయంగా స్టార్ట్ చేయడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రభాస్ తెలంగాణ కోటి రూపాయలు మరియు ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు విరాళంగా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్కు ముందుగానే కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వానికి కూడా డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇవ్వటానికి ఆయన ఏర్పరచుకున్నారు. తర్వాత వచ్చేసి Allu Arjun తెలంగాణకి మరియు ఆంధ్రప్రదేశ్కి యాభై లక్షలు యాభై లక్షలుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా డీజే టిల్లు హీరో అయినటువంటి ఆయన కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలకు పదిహేను లక్షలు పదిహేను లక్షలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా viswak sen viswak sen కూడా తన వంతులో తన వంతు సహాయంలో భాగంగా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కు ఐదు లక్షలు ఐదు లక్షలు విరాళంగా విరాళంగా ఇవ్వడం జరిగింది. చిన్న హీరో అయినా తన యొక్క ఔదార్యాన్ని చాటుకున్నారు. అదేవిధంగా మరో అగ్ర హీరో maheshbabu తెలంగాణకి మరియు ఆంధ్రప్రదేశ్కు చెరో ఒక యాభై లక్షలు ఇచ్చి తన యొక్క ఔదార్యాన్ని కూడా చాటుకోవడం జరిగింది. ఈ విధంగా అందరూ వాళ్ళ తన వంతుగా ప్రజలకు సహాయార్థము తన వంతుగా అందరూ ముందుకొచ్చి సినీ ఇండస్ట్రీ తమ యొక్క వంతు వాళ్ళు యొక్క సహాయాన్ని అందించడం జరిగింది. ఇది ఎంతో శుభసూచకమైనటువంటిది.
ఏదేమైనా సరే ఏర్పడినటువంటి నష్టం అనేటువంటిది అపారమైనటువంటి నష్టం కాబట్టి దీనికి తోడుగా మరియు ముఖ్యమంత్రులు తమ వంతుగా కొంత సహాయం చేసి ఎవరైతే నిరాశ్రయులయ్యారో, ఆస్తి నష్టం జరిగిందో వాళ్ళకి కొంతవరకుగా తమ వంతుగా సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రభుత్వాలని వేడుకుంటున్నారు. ఈ పరిస్థితులు ఇలా ఉన్నట్లయితే త్వరగతికంగా వరద ముప్పు తగ్గి ప్రకాశం బ్యారేజ్ యొక్క వాటర్ ఫ్లో కూడా కొంచెం తగ్గి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు యథావిధిగా మునుపు ఉన్నటువంటి ముందుగా ఉన్నటువంటి పరిస్థితులు చక్కగా పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and all.